తెలివిని అమ్మే వ్యక్తి ఒక ప్రత్యేక కథ. ప్రాచీన కాలంలో ఒక చిన్న గ్రామంలో రఘు అనే యువకుడు ఉండేవాడు. అతను చాలా బుద్ధిమంతుడు, తెలివైన వాడు. కాని అతనికి ఓ వింత అలవాటు ఉండేది. అతని తెలివిని అవసరమైన వారికి అమ్ముతాడు. అతని గురించి వినిపించగానే రాజ్యమంతా ఆశ్చర్యపోయింది. తెలివిని అమ్మడం అంటే ఏమిటి అని అందరూ ప్రశ్నించుకునేవారు. ఒకరోజు రాజు దర్బారంలో ఇది చర్చకు వచ్చింది. రాజు ఆసక్తితో రఘును రప్పించించాడు. రాజు అడిగాడు, నీ తెలివిని ఎలా అమ్ముతావు? రఘు వినమ్రంగా చెప్పాడు, మహారాజా, నా తెలివి అనేది ఒక ఉత్పత్తిలా కాదు. కాని ఎవరికైనా వారు ఎదుర్కొంటున్న సమస్యకు బుద్ధి సూచన అవసరమైతే, నేను వారికి ఆ సలహా ఇస్తాను. వారు తృప్తిగా అయితే ఏదైనా గిఫ్ట్ ఇస్తారు. కొందరు ద్రవ్యంగా, మరికొందరు వృధా మాట్లాడకుండా అభినందనల రూపంలో. రాజు నవ్వాడు. బాగుంది, చూద్దాం ఇప్పుడు నువ్వు నీ తెలివిని ఎలా ఉపయోగిస్తావో. రాజు రఘుకి ఒక ప్రశ్న వేశాడు. రాజ్యంలోని వ్యయాన్ని తగ్గించాలి, కాని ప్రజలకు నష్టమేకాకూడదు. ఏం చేయాలి? రఘు కాసేపు ఆలోచించి ఇలా సమాధానం చెప్పాడు. మహారాజా, వ్యయాన్ని తగ్గించాలంటే ముందుగా వృధా ఖర్చులను చూసుకోవాలి. మీ కోటలో రోజూ వేసే భారీ విందులు, రాజభరణాల కొనుగోలు వంటి ఖర్చులను తొలగించండి. అలాగే, రాజధాని చుట్టూ ఉన్న ఖాళీ భూములను సాగు భూములుగా మారిస్తే ఆదాయం పెరుగుతుంది. ప్రజల మీద పన్నులు పెంచకుండానే రాజ్యం ధనికంగా ఉంటుంది. రాజు ఆశ్చర్యపోయాడు. ఇది వరకు ఎవ్వరూ ఇలాంటి ప్రతిపాదన ఇవ్వలేదు. వెంటనే రఘుకి బహుమానం ఇచ్చి, అతనిని రాజ్యసభ మేధావిగా నియమించాడు. అప్పటి నుంచి రఘు తెలివిని అమ్మే వ్యక్తిగా కాకుండా, తెలివిని పంచే వ్యక్తిగా మారిపోయాడు. అతడి పేరు చుట్టుపక్కల రాజ్యాలకు చేరింది. రాజులు, వాణిజ్యవేత్తలు, ప్రజలు సమస్యలుంటే రఘుని దగ్గరికి వచ్చేవారు. ఆఖరికి రఘు చెప్పినట్లు తెలివి విక్రయం చేయడానికి కాదు, ప్రపంచానికి సేవ చేయడానికి ఉపయోగించాలి.